హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు పప్పు చెక్కలు అలాగే పప్పు బిళ్ళలు అంటారండి. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ టిప్స్ మీరు పాటిస్తే గనక చాలా బాగా వస్తాయి. చూసారు కదా పొంగుతూ ఎలా వచ్చాయో. ఇలా వచ్చాయంటే కరకరలాడుతూ అని అర్థం అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎలా విరుగుతున్నాయో. చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా తినొచ్చండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియో నచ్చితే కనుక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా ఇప్పుడు. ముందుగా ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. మీరు బియ్యం పిండి ఆడించుకునేటప్పుడు ఈ జల్లించుకోవాలన్నమాట. జల్లించుకొని చేసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని అలాగే రెండు స్పూన్ల వరకు శనగపప్పు, రెండు స్పూన్ల వరకు పెసరపప్పు నానబెట్టుకొని వేసుకోండి. అలాగే తరిగేసుకున్న కరివేపాకు కూడా వేయండి, చిన్న ముక్కలుగా తరగండి. అలాగే రెండు స్పూన్ల వరకు వాము, రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. అలాగే ఇందులో మనము కారం బదులు అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకొని వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి చెక్కలు. చూసారు కదా, ఇక్కడ నేను వేస్తున్నాను అల్లము పచ్చిమిరపకాయలు ముద్దండి. అది ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేసుకోండి మిక్సీకి. అలాగే ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. దీనిలో వేడిగా వేడిగా మనము ఆయిల్ వేసుకోవాలి మరగపెట్టుకొని, లేకపోతే డాల్డా కానీ బటర్ కానీ ఏదైనా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్లు మనము మరిగించాలండి. బాగా మరిగించిన వాటర్ వేసామంటే మనకి చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. వేడిగా ఉన్నాయి కలుపుతుంటే చూసారు కదా, ముద్ద అయితే నేను ఎలా కలుపుకున్నాను. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా మనకి ఉండలయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా మనము తయారు చేసుకోవాలి. దీనిలో మీ దగ్గర ఉన్నట్టయితే కొత్తిమీర తరుగు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఉండలు తయారు చేసుకోండి. ఫస్ట్ మనము ఉండలు తయారు చేసుకొని పక్కన పెట్టుకుంటే చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అనమాట మనకి. ఒక్కరమైనా కానీ ఎన్ని చెక్కలైనా చేసేవచ్చండి. అదే ఎవరైనా హెల్ప్గా ఉంటే ఇంకా తొందరగా అవుతాయి అన్నమాట చెక్కలు. చూసారా కదా, ఈ సైజు బాళ్ళు చేసుకున్న తర్వాత మనకి శారీలతో వస్తాయి కదా ముచ్చు కవర్లు లాంటివి. ఇలా వేసుకొని కవర్ పైన కొంచెం ఆయిల్ ఇలా మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తం కవర్ మొత్తం రాసేసుకొని మనం పెట్టే ఉండల్ని ఇలా పెట్టుకొని ఒక గిన్నె లాంటిది తీసుకోండి, వెడల్పు గిన్నె లాంటిది తీసుకొని ఇలా మనము పైన ఇలా ఒత్తుకున్నట్టయితే మనకి చెక్కలు అనేవి రెడీ అవుతాయి. అన్ని చెక్కలు కూడా ఇలానే చేసుకోవచ్చు. అలాగే మూడు నాలుగు ముద్దలు ఒకేసారి పక్క పక్కన పెట్టి కూడా ఒత్తుకోవచ్చు అనమాట. ఈ పప్పు చెక్కల్ని చాలా సింపుల్గా అయిపోతాయి. ఇదే మందంతో ఒత్తుకోండి, మరీ పలచగా కాకుండా అలాగే దలసరిగా కాకుండా మీడియంలో ఒత్తుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేను నాలుగు ముద్దలు పెట్టానండి. అందులో పెట్టేసి ఇలా ఒత్తుకుంటున్నాను. చాలా సింపుల్ అనమాట.
ఇలా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకొని మీరు ఒక సైడు ఆయిల్ మరిగించుకొని ఉంచుకున్నారనుకోండి, చక్కగా సింపుల్గా మనము వేపుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనము తలతల మరిగిన ఆయిల్లో వెయ్యాలి. బాగా వేడెక్కాలండి ఆయిల్. ఇలా టెస్ట్ చేయండి ఒకసారి, ఆయిల్ వేడెక్కిందో లేదో తెలిసిపోతుంది. అప్పుడు మనము ఈ పప్పు చెక్కల్ని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటని పెట్టాలి. మరి మనము ఫస్ట్ మంట పెద్దగా పెట్టి మనం చెక్కలు వేసిన తర్వాత మంటని తగ్గించేయాలండి. లేకపోతే మధ్యలో అలాగే ఉండిపోతుంది, పచ్చిగా వేగదు. చిన్న మంట మీద ఓపికగా వేపుకోవాలన్నమాట. చూశారు కదా, వేయడంగానే మనకి పైన పొంగు వస్తుంది. చిన్న చిన్న పొంగుల్లాగా వస్తున్నాయి కదా, బొబ్బర్లాగా. అలా వస్తే మనకేంటంటే క్రిస్పీగా వస్తున్నాయి చెక్కలు అని అర్థం అనమాట. పైన పొంగుతూ ఎంత బాగా వస్తున్నాయి చూశారు కదా. మనం ముద్ద కలపడంలోనే ఉంది వేడి ఆయిలు, అలాగే వేడి వాటర్ వేసి కనుక మనము ముద్దని కలుపుకున్నామంటే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట పప్పు చెక్కలు. ఎన్నైనా మనము తినేయొచ్చండి. తింటుంటే అసలు మనకి తెలియదు ఇన్ని తిన్నామని. చూసారు కదా, బుడగలు మొత్తం ఆరిపోయే వరకు మనము బాయిల్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే దీనిలో ఆయిల్లో బుడగలు కానీ తగ్గాయంటే మనకి చెక్కలు వేగిపోయినట్టే. చూసారు కదా ఎంత తెల్లగా చక్కగా రెడీ అయిపోయాయో. అదే మనం కారం వేసామంటే ఎర్రగా అయిపోతాయండి. అందుకే నేను కారాన్ని వేయకుండా పచ్చిమిరపకాయల పేస్ట్ని వేసాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే సూపర్ ఉంటుంది. అలాగే మీకు నచ్చినట్లయితే మిక్సీలో వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదనమాట. చూశారు కదా, క్రిస్పీగా ఎంతో పొంగుతూ చక్కగా మనకి పప్పు బిళ్ళలు పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. అలాగే రెండో వాయి కూడా ఇలానే వేసుకోవాలి. నేను ఎడల్పు గిన్నె పెట్టుకున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇలాంటి గిన్నెలోనైతే తొందర తొందరగా మనము వేపేసుకోవచ్చండి. అదే వేరొకరు మనకి సాయం చేసినట్లయితే ఇంకా తొందరగా అయిపోతాయి కదా. ఇవి కూడా సేమ్ అలాగే వేపుకొని ఈ బుడగలన్నీ ఆఫ్ అయ్యేందాకా వేపుకొని మనము పక్కకు తీసుకోవడమే. చూసారు కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి అందరూ కూడా చక్కగా ఇష్టపడతారు. అలాగే కొంచెం కారం ఎక్కువ వేసుకొని స్పైసీగా చేసుకుంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. టేస్ట్ అయితే అదిరిపోద్ది. మనం బయట కొనే బదులు ఇలా చేసుకుంటే సింపుల్గా రెడీ అయిపోతాయి కదా. బయట అయితే చాలా రేట్లు అండి ఇవి. అందుకే నేను పిల్లలకి ఇలా కొంచెం కొంచెం తయారు చేసుకుంటూ ఉంటుంటాను. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. చూశారు కదా, ఎంతో క్రిస్పీగా టేస్టీగా పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూశారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పటాపటా విరిగిపోతున్నాయి అన్నమాట. కరకరకరలాడుతాయండి, అంత బాగుంటాయి. Okay friends, thank you for watching. Bye bye.